సార్ నమ నమస్తే.
నమస్కారం సార్.
నమస్తే సార్.
నಮ್ಮದು ನನ್ನ ಹೆಸರು కోలార్ డిస్టిక్.
సార్ ನಿಮ್ಮ డిస్ట్రిక్ట్?
ನನ್ನ ಹೆಸರು ಕೊಂಡಪ್ಪ ಅಂತ.
కోలార్ డిస్ట్రిక్ట్. తెలుగులో చెప్పండి, పర్వాలా.
కొండప్ప.
సార్ ఇట్లా కంపెనీ ఇచ్చినాం కదా, German Organic కంపెనీ ఇచ్చినాం కదా, అప్పటి నుండి ఏమైంది సార్ ఇది?
ముందు కెమికల్స్ వాడుతూ ఉంటే, ఇప్పుడు German Organic మొదలు వాడుతామే, వాడు బాగా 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 రిజల్ట్ వస్తూ ఉంది. ఫ్లవర్ సెట్ అవుతుంది బాగా, కాయ కూడా లాక చెట్లు కూడా బాగా
లాకలు వచ్చినాయి.
లాకలు వస్తున్నాయి, బాగా కాయ కూడా పడుతూ ఉంది, బాగా రెప్పకలు బాగా వస్తున్నాయి సార్.
రేపకులో అంటే వైరస్ అనేది ఏమి లేదా?
లేదు సార్, వాటిని ఇంకా German Organic వాడటం ఇంకా ఏమి లేదు.
అంటే కెమికల్
ముందు కెమికల్ కెమికల్స్ వాడుతూ ఉంటే అప్పుడేం అంత రిజల్ట్ ఏం రాలా. ఇప్పుడు ఈ కంపెనీ ఇంకా వాడుతున్న దానికి బాగా వస్తున్నాయి సార్.
ఏ కంపెనీ సార్ అది?
German organic.
German organic company.
అవును సార్.
ప్రోడక్ట్ ఎవరు సార్ వాడలేదు మీరు?
డ్రిప్పులకి root plus root plus Konark ఇచ్చినాము.
పిలిచిన డ్రిప్పులకి
దీనికి
స్ప్రే సార్?
స్ప్రే
Fighter రైసెటా?
అవును సార్, ఫ్రూటర్ బ్రహ్మాస్.
Fighter Riset బ్రహ్మాస్ కూడా వాడిండారా?
అవును సార్, బ్రహ్మాస్ కూడా వాడింటాం సార్. బాగా క్లియర్ అవుతుంది సార్, ముడత కూడా బా బాగా వాడుతుంది, క్లియర్ అవుతుంది.
ముడత కూడా క్లియర్ అవుతా ఉంది, వైరస్ కూడా. అంటే సార్ అంటే రైతులు ఈ క్లైమేట్ లా, ఈ వర్షాకాలంలో వానలా అంటే పని చేయలేదు ఉంటారు కదా, మీరు ఎంఎన్సీ కంపెనీలు అంతా వాడతారు ఉంటారు కదా.
లేదు సార్, మేము ముందు కెమికల్స్ వాడుతూ ఉంటే ఈ ఈ వాటిని ఇంకా బాగా రిజల్ట్ బాగా వస్తుంది సార్. వానల కాలం కూడా
ఏమి yeah company?
German organic.
German organic company వాడినప్పుడు మీకు వైరస్ ఏమీ లేదు.
లేదు సార్, బాగా వస్తుంది, రిజల్ట్ బాగా వస్తుంది. వాన పడినా కూడా కొంచెం ఉండే కొట్టినా కూడా పర్వాలేదు సార్, బాగా పర్వాలే.
వాన పడినా కూడా పర్వాలేదు. అంటే రైతులు రిజల్ట్ రాదు ఉంటారు కదా వాన పడినప్పుడు, అంటే మీకు రిజల్ట్ కనబడుస్తా ఉంది.
మేము కొట్టిన వాన పడి నిలిచిపోయినాక కూడా ఒక అర్ధగంట తెలుసుకొని కొట్టినామా, బాగా రిజల్ట్ బాగా వస్తుంది.
అంటే వైరస్ అనేది ఏమీ లేదు.
లేదు, బాగా క్లియర్ అవుతుంది సార్.
ఫైటరు మెగా ఆర్వి మీరు వాడినప్పుడు బాగా చిగురు కన బాగా వచ్చింది.
బాగా లాకలు కూడా బాగా వస్తున్నాయి సార్, లాకలు కూడా చూడే బాగా వస్తున్నాయి. ఉదానికి పది ఇట్లా ఏడు ఎనిమిది ఇట్లా వస్తుంది సార్. బాగా ఫ్లవర్ కూడా బాగా సెట్ అవుతుంది, కాయ కూడా బాగా ఇస్తుంది సార్. కాయ కూడా కాయ కూడా బాగా పడుతూ ఉంది.
ఏ
అంటే వైరస్ అనేది మీకు కనపడలేదు. అంటే
లేదు, క్లియర్ క్లియర్ అయిపోయింది సార్. బాగా వాడచ్చు, బాగా బాగా పనిచేస్తాయి మందులు. చూడండి మీరే తోట చూడండి, బాగా ఇంప్రూవ్మెంట్ అయ్యి బాగా అయింది. బాగా వాడచ్చు సార్ రైతులు బాగా. ఇదే ఈ కంపెనీని వాడాలా వానల కాలం ఏం పర్వాలే.
అంటే చిగురు కూడా బాగా వచ్చేసింది, బాగా అంతా చూపిస్తా ఉంది.
అవును సార్, బాగా సెట్ అయింది చూడే బాగా.
ఫ్లవర్ సెట్టింగు, ఫ్రూట్ సెట్టింగు అంతా
అంతా బాగా అవుతుంది సార్. చూడండి మీరే చూడండి మీరే.
ఏ మాత్రము ఏది త్రిప్స్ మైట్స్ కూడా ఏమీ లేదు.
ఓహో లేమి లేదు సార్, బాగా కంట్రోల్ అవుతుంది.
చిగురు బాగా పొగులుతా ఉందా?
ఆహా, బాగుతుంది బాగా. ఇవే రైతులు బాగా వాడాలని పర్వాలేదు సార్. బాగా
అంటే సార్ ఎలా అంటే కొందరు రైతులు ఏమంటే వానల కాలం వర్షాకాలం ఇవి రిజల్ట్ లేదు ఉంటారు కదా, అందుకే మీరు చెప్పండి అట్లా వాడిండారు కదా.
లేదు, మేము వాడినాం కదా, అందుకే చెప్తాను, మా మాకు నమ్మకం కదా. అదే
అంటే కెమికల్ వాడినప్పుడే రిజల్ట్ కనపడదు,
ఇంతేం కనపల్లా. ఈ German Organics వాడినప్పుడు ఇంకా బాగా రిజల్ట్ బాగా వస్తుంది సార్ మాకు.
రిజల్ట్ బాగా వస్తా ఉంది. అంటే వైరస్ ఏమనేది లేదు, అంతా క్లారిటీ బాగుంది.
బాగా వస్తుంది.
చిగురు అనేది అంతా బాగా కనిపిస్తా ఉంది.
అవును సార్. పోయినసారి కూడా మేమే ఇదే ఇదే వాడి ఇదే వాడింటిమే బాగా వచ్చా.
వాడిండారా మీరే? ఇదే ప్రోడక్ట్ వాడిండారు.
ఇదే వాడింటిమే బాగా బాగా రిజల్ట్ బాగా వచ్చా. అందుకే మేము ఇదే ఈ కంపెనీని బాగా వాడతాం సార్. ఇదే
అంటే ఈ కంపెనీ వాడాలని బాగా మీరు నిర్ధారమైన
మేము యూట్యూబ్లో చూసి మళ్ళీ దీనికి వచ్చినాయి సార్. మేము ముందే కెమికల్స్ వాడుతూ ఉంటే వాడుతూ ఉంటే ఇంత రిజల్ట్ ఏం రాలా.
కెమికల్స్ వాడుతూ ఉంటారు.
అందుకే మేము ఇదే German Organics ఇంకా యూట్యూబ్లో చూసుకుని ఛానల్ ఇంకా మేము ఇవే వాడుతున్నాం.
అవునా?
అందుకే బాగా రిజల్ట్ నీరు పోయినసారి బాగా వచ్చే రిజల్ట్ వాడింటి బాగా వాడింటి బాగా కనబడిచా.
లాస్ట్ ఇయర్ వాడింటారా మీరు? లాస్ట్ ఇయర్ వాడింటారు, అప్పుడు రిజల్ట్ బాగా కనపడుతుంది.
అందుకే మేము ఈసారి అదే పట్టినాం, మేము
అదే అదే వాడుతా ఉన్నారు, అదే ప్రోడక్ట్.
అదే వాడుతున్నామ్మా.
ఓకే ఓకే,
మీరే చూడండి తోట బాగా ఇంప్రూవ్మెంట్ బాగా అయింది కదా.
అవును అవును సార్, బాగా
పోయినసారి బాగా వచ్చిండే రిజల్ట్ బాగా ఓ బాగా సెట్ అయింది సార్. ఇప్పుడే
పువ్వు కూడా బాగా సెట్ అయిందా? ఫ్లవర్ సెట్టింగ్ బాగా అయింది.
ఫ్లవర్ సెట్టింగ్ బాగా అయింది. చిగురు కూడా బాగా పగులుతుంది సార్. లాక్లో లాక్లో బాగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది.
అంటే రైతు వాడచ్చు, ఏం తొందర ఏం లేదు సార్.
ఓ ఇదే ఇదే వాడచ్చు వానల కాలం బాగా, వానకాలం కూడా వాడచ్చు. వాన పడినా కూడా కూటినా కూడా బాగా రిజల్ట్ వస్తుంది అంటే బాగా పనిచేస్తాయి మందులు.
అవునవునవును నిజమే.
ఏం ఒక అర్ధ గంట ఇడ్చుకుని కూడా కొట్టచ్చు బాగా, తొందర ఏం లే.
ఏం తొందర ఏం లే. అంటే మీకు ఇప్పుడు మొదలు కొట్టిండేదానికంటే ఇప్పుడు ఈ కంపెనీ కొట్టిండేదంటే మీకు రిజల్ట్ కనపడుతుంది.
బాగా కనబడుతుంది.
ఓకే.
మేము ఇంక ఈ కంపెనీని మేము వాడతాం ఇంకా.
అంటే మీరు ఈ కంపెనీనే వాడాలని నిర్ధారణ అయినారు.
రైతులు కూడా ఈ ఆ కెమికల్స్ ఈ కెమికల్స్ కొట్టి దుడ్డు చాలా నష్టం చేసుకుంటారు సార్ రైతులు.
అవునులే, అవునవును అవును సార్, అవును నిజమే సార్. అవి కొట్టాలి ఈ కొట్టాల అనేది చేసుకుంటా ఉంటారు.
ఇంకేమే
అంటే ఈ క్లైమేట్ లో ఈ ప్రోడక్టే వాడాలా.
ఈ ప్రోడక్ట్ వాళ్ళ German Organic.
ಯಾವ sir, German Organic? Okay okay sir, okay sir.
చాలా రైతులు నష్టమైన సార్ కెమికల్స్ కొట్టి కొట్టి.
రైతు అంటే మీరు అదే ఫస్ట్ కెమికల్స్ అవంతా వాడిండారు,
మేము ముందు వాడే వాడే సుస్థ అయిపోయినా ఇప్పుడే.
వాడిండు కాబట్టి రిజల్ట్ లేదా?
అప్పుడు రిజల్ట్ ఏం అప్పుడేం రిజల్ట్ లేదు.
ఓపెన్ గా చెప్పండి మీరు యాది.
ఈ ఈ రెండేళ్ళ మేము వాడుతున్నాం కదా బాగా
అంటే మీరు లాస్ట్ ఇయర్ కూడా వాడింటారు అదే.
బాగా వాడుతుంది.
ఆహా, అందుకే మళ్ళీ మళ్ళీ ఇవే పునః కంటిన్యూ చేయండి.
ఇవే కంటిన్యూ చేయండి,
అంటే రైతు ఇది వాడచ్చా సార్ ఇది?
వాడచ్చు సార్, బ్రహ్మాండంగా బాగా వాడచ్చు, ఏం తొందర ఏం లేదు.
ఏం తొందర ఏం లే. అంటే కొందరు వర్షాకాలము ఉండి రిజల్ట్ రాదు అని కొందరు రైతు ఏం కొట్టేదిలే అని అంటా ఉంటారు.